నాలుగో అధ్యాయం
మనకు తెలియదులే. సరే మామూలుగా.
4వ అధ్యాయం 4వ వచనం నుంచి చదువు. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభువు సమీపంగా ఉన్నాడు. దేని గుర్చియు చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల ద్వారా కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉన్నది. ఇక్కడ దేవుడు ఏమని రాపించారంటే, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
హ్మ్.
తర్వాత మీ సహనము సకల జనులకు తెలియబడనిది. ప్రభు సమీపంగా ఉన్నాడు, అంటే మనకు దగ్గరగా ఉన్నాడు.
ఉన్నారు. హ్మ్.
దేని గురించి కూడా చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞత పూర్వకం మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. మనకి ఏ విషయమైనా కానీ దేవునికి తెలియజేయాలి.
తెలియదు.
తెలియజేసినప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే, అప్పుడు సమస్త జ్ఞానంలో మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులను కావలి ఉండును. ఆయన కావలి ఉంటారు. ఆయన కావలి ఉండి మనకు మంచి ఆలోచన ఇస్తారు. యాకోబు 1:5లో మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల నడుగును అని అడిగితే ఆయన దేవుడు ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేస్తాడు. ఇప్పుడు బుజ్జి వెళ్ళేటప్పుడు స్కూల్కి బైబిల్లో రైట్ వెళ్ళేటప్పుడు వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకొని అంటే దేవుడే మనకు సహాయం చేస్తారు.
హ్మ్. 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 తోడు
ఆయన జ్ఞానం ఇస్తారు, ఆయన మనకు సహాయం అనేది చేస్తారు. ఇక్కడ 19లో అదే కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం కూడా తీరుస్తారు. ప్రతి అవసరం కూడా ఆయన తీరుస్తారు.
హ్మ్.
మరి ప్రతి ఒక్క విషయంలో మనం ఆయనకు చెప్పుకున్నప్పుడు ఆయన ఆధారపడ్డప్పుడు ఆయనే మనకు అండగా తోడుగా.
హ్మ్.
ఎందుకంటే ఆయన మనందరినీ పుట్టించాడు.
హ్మ్.
పుట్టించిన ఆయన పట్టించుకోకుండా ఉంటారా? ఉండరు.
లేదు లేదు.
ఇప్పుడు మీ తల్లిదండ్రి, మన తల్లిదండ్రులు పిల్లల్ని ఎలాగైతే పట్టించుకుంటారో దేవుడు కూడా అలాగే అందరినీ పట్టించుకుంటాడు.
అవును. అవును. మనం
మనందరికీ ప్రతి అవసరం తీరుస్తాడు. మనందరం బాగుండాలని, పరలోకం చేరాలని యేసుక్రీస్తు ప్రభువుని తన కుమారుని పంపించారు.
హ్మ్.
ఆయన సిలువలో మన కోసం ప్రాణం పెట్టారు. తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు నిత్యం మనల్ని ఆలోచన ఇచ్చి నడిపిస్తూ ఉన్నారు.
హ్మ్. ఉంటారు.
దేవుడు మనం ఆయనకి చెప్పుకున్నప్పుడు ఆయన మన ప్రతి అవసరం కూడా కుమారుని ద్వారా తీరుస్తాడు. సరే, ప్రార్థన చేస్తాం.